Hello yes welcome to Nagatalks. ఆంధ్రప్రదేశ్లో అయితే సెంట్రల్ ఫోర్స్ అయితే ఈ టైంలో చాలా అవసరం అండి. సెంట్రల్ ఫోర్సెస్ ఆంధ్రప్రదేశ్లో దిగాల్సిందే, ఎందుకంటే దాడులు అయితే జరగబోతున్నాయి. దాడులు జరిగినాయి ఆల్రెడీ, రెండు దుర్ఘటనలు అయితే చాలా దారుణంగా జరిగినాయి. ఒక యువకుడు జనసేనకు ఓటు వేస్తానందుకు కాకినాడలోని అక్కడి అభ్యర్థికి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు అయితే దారుణంగా కొట్టారు. అది సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. జనసేనకి ఓటు వేస్ ఓటు వేస్తానందుకే వైసీపీ కార్యకర్తలు అయితే అతన్ని విపరీతంగా కొట్టారు, పబ్లిక్లో కొట్టారు, పబ్లిక్లో చాలా దారుణంగా కొట్టారు. అదేవిధంగా ఇంకొక వారం రోజుల్లో అయితే ఇంకా ఎక్కువ వేడి అయ్యే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలు ఒకరు అంటే ఈ కార్యకర్తల గొడవలు అయితే చాలా దారుణంగా పెరిగిపోయే అవకాశం ఉంది. ఒకటి కాకినాడ, నిన్న తిరుపతిలో కూడా గొడవలు జరిగినాయి వైసీపీకి జనసేనకి మధ్య. సో ఇది ఈ ఈ సిచ్యువేషన్ చూస్తుంటే కనుక ఇప్పుడు కనుక సెంట్రల్ ఫోర్స్ అయితే చాలా అవసరం. ఎలక్షన్స్ రోజు పర్టికులర్గా ఆ రెండు మూడు రోజులలో టెన్త్ నుంచి టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ ఈ మూడు రోజుల్లో చాలా దారుణంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఎవరైతే జనసేనకు కానీ tdp కానీ సపోర్ట్ చేస్తున్నా, లేకపోతే వైసీపీకి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నా, ఈ వీళ్ళు వీళ్ళు కొట్టుకుని చంపుకునే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. సో దీన్ని పకడ్బందీగా సెంట్రల్ ఫోర్సెస్ అయితే దిగి వీటిని అరికట్టాల్సిన అవసరం అయితే ఉంది. అవసరమైతే అంటే ఆవేశాలకు పోయి చంపుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే అది జరుగుతున్నాయి. నిన్న జరిగిన సంఘటన చూస్తే ఒక అంటే ఏ పార్టీ అయినా కావచ్చు, సో వైసీపీ కావచ్చు, Janasena కావచ్చు, ఇంకే పార్టీ అయినా కావచ్చు, ఆ వ్యక్తి ఏ పార్టీకి ఓటు వేస్తానన్నా కూడా అది తన వ్యక్తిగతం. తన వ్యక్తిగతాన్ని మనము ఫోర్స్ చేసి ఎందుకు ఓటేస్తున్నానని పబ్లిక్ లైఫ్లో పబ్లిక్లో తీసుకొచ్చి కొట్టడం అనేది చాలా దారుణం. ఇంతటి దుర్గ అంటే ఇలాంటి సంఘటన జరుగుతున్నప్పుడు మరి ఇంకా ముందు ముందు ఎలాంటి సంఘటన జరగవచ్చో ఒకసారి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఆంధ్రప్రదేశ్కి అయితే సెంట్రల్ ఫోర్స్ కం కంపల్సరీ దిగాల్సిందే. ఇలాంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిందే. ఒకవేళ ఒక ఎవరైనా కనుక ఇలాంటి సంఘటనలు చేస్తే పోలీస్ చర్యలు అయితే చాలా దారుణంగా ఉంటే అరికట్టవచ్చు అని నా అభిప్రాయం. మరి చూద్దాం ఏం జరుగుతుందో.